Hi friends, God of masses నటసింహం నందమూరి balakrishna Daaku Maharaj movie తర్వాత balakrishna నటించిన చిత్రం akhanda two. ఈ చిత్రానికి డైరెక్టర్ వచ్చేసి బోయపాటి శ్రీను, బాలయ్య బోయపాటి వీరిద్దరు కాంబినేషన్లో ఇది నాలుగో చిత్రం. అఖండ మూవీకి సీక్వెల్గా ఈ మూవీ రిలీజ్ కాబోతుంది డిసెంబర్ ఐదో తేదీన. అయితే ఈ మూవీకి సంబంధించిన ఒక అప్డేట్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుందన్నమాట. ఈ మూవీ డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతుంది కాబట్టి మరో రెండు నెలల్లోనే రిలీజ్ ఉంది కాబట్టి ప్రమోషన్లు కూడా స్పీడ్ అయితే పెంచబోతున్నారు. ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ సాంగ్ ప్రోమోను మరో వారం లేదా పది రోజుల్లో రిలీజ్ చేయబోతున్నారు అనమాట. అంటే ప్రోమో రిలీజ్ అయిన ఒకటి రెండు రోజుల్లోనే సాంగ్ కూడా రిలీజ్ కాబోతుంది కాబట్టి ఒక పది రోజుల్లోనే ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ సాంగ్ని రిలీజ్ చేయబోతున్నారు. ఈ మూవీలో తమనిచ్చిన సాంగ్స్ కానీ తమనిచ్చిన బీజిఎమ్స్ కానీ మామూలుగా ఉంటుందన్నమాట. అఖండ మూవీలో తమన్ యొక్క బీజిఎం ఏ స్థాయిలో ఆడియన్స్ని మెప్పించిందో akhanda టూకి అంతకు మించి అన్న టాక్ కూడా వినిపిస్తుంది. రీసెంట్గా రిలీజ్ అయిన ఓజీ మూవీకి తమన్ ఏ స్థాయిలో బీజిఎం ఇచ్చారో మనం అందరూ చూసాం. అందువలన akhanda two కూడా అదిరిపోయే స్థాయిలో తమన్ బీజిఎం ఇవ్వటం ఖాయం. బోయపాటి బాలయ్య కాంబో నాలుగో చిత్రం వరుసగా మూడు చిత్రాలు బ్లాక్ బాస్టర్. ఇప్పుడు నాలుగో చిత్రం akhanda two కూడా ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ అన్న టాక్ కూడా బయటకు వచ్చేసింది. మరి చూద్దాం, ఎన్నో అంచనాలతో డిసెంబర్ ఐదున రిలీజ్ కాబోతున్న akhanda two చిత్రం ఆడియన్స్ని ఏ విధంగా మెప్పించి ఎలాంటి రికార్డులను బ్రేక్ చేసి ఎలాంటి కలెక్షన్స్ రాబడుతుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.